హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఈరోజు వీడియోలో మనము మొక్కలకి చాలా రకాలుగా మనము కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనము మన దగ్గర ఉన్నటువంటి చీప్ అండ్ బెస్ట్లోనే మనము చాలా రకాలుగా మనం వాడచ్చు. వాడి పడేసినటువంటి టీ పొడి, అదేవిధంగా వాడి పడేసినటువంటి కాఫీ పొడి, అదేవిధంగా మనం టూ రూపీస్తో కానీ ఫైవ్ రూపీస్తో కానీ దొరికేటువంటి బ్రూ పొడితో కూడా మనము మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకొని మనం ప్రతి మొక్కకి ఒక కప్పు మన మొక్క మొదల్లో ఇచ్చినామంటే చాలా మనకి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు మనము నేను మన గార్డెన్లో పాడైపోయినటువంటి లేదంటే ఒక six months eight months expire అయినటువంటి కాఫీ పొడి అండి. ఆ కాఫీ పొడి మిగిలిపోయింది, దానికోసం అని చెప్పేసి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి మొక్కలకు అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి కాఫీ పొడి అనమాట. చాలా రోజులు ఏం తెచ్చి మన ఇంటింటి ఇంట్లోనే అలాగే వదిలేశాను. మీకు కనిపిస్తుంది లేదో, గడ్డలు గడ్డలు ఉంది చూసారా? చూడండి, గడ్డ గడ్డ గట్టిపోయేసి పాడైపోయింది ఫ్రెండ్స్. మనం దీన్ని పడేయకూడదు. మనం పడేయకోకుండా మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకొని ప్రతి మొక్కకు ఇచ్చినట్లయితే మనము చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం ఎలా తయారు చేసుకోవాలంటే, మనము గార్డెన్లో మొక్కలు ఉండేటబట్టి, అంటే మన గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి, మన ఇంటి ఆవరణంలో చాలామంది చాలా కొద్దిపాటి జాగాలోనే మనకి మొక్కలు పెంచుకుంటుంటారు. ఆ మొక్కలను బట్టి మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఈ కాఫీ పొడితోనే మనము తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మన గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇది మనం తయారు చేసుకొని ప్రతి మొక్కకి ఒక ఒక కప్పు కానీ క్వాంటిటీని బట్టి ప్రతి మొక్కకి కొద్ది కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముందుగా మనము ఇచ్చే ముందు మొక్కకి మనము మొక్క నాటుకున్నటువంటి కంటైనర్లో మట్టి కొద్ది తేమగా ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము ప్రతి మొక్కకి మన చాలా మొక్కలు మనం గార్డెన్లో పెంచుకుంటాం కాబట్టి అన్ని మొక్కలకి ఇవ్వడానికి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది అది చాలదు. కావున మనం ఈ సాయంత్రమే మొక్కలకి వాటరింగ్ ఇచ్చేసి మట్టి అనేది కొద్దిగా తేమగా ఉంచుకున్నట్లయితే, తేమగా ఉంచుకొని ఇప్పుడు మనము తర్వాత వన్ కప్పు లేదంటే క్వాంటిటీని బట్టి కొద్ది కొద్దిగా మనం మొక్క మొదట్లో ఇచ్చినట్లయితే ఆ మొ ఆ తేమ ఉండడం వలన ఆ మొక్కకి మొత్తం అంతా ఆ మట్టిలో ఈ లిక్విడ్ అనేది చేరి మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీన్ని తయారు చేసుకునే విధానం మీకు క్వాంటిటీని బట్టి మొక్కలను బట్టి మీరు వాటర్ తీసుకోండి. నేను ఇందులో వేసేస్తున్నాను చూడండి, గట్టిగా ఉంది ఇది. ఇది వాడచ్చు, లేదంటే మనము డైలీ మనం కాఫీ పొడి టీ తాగి కాఫీ పొడి తాగేసి అలాగే వదిలేస్తాం కదా, దాన్ని కూడా వాడచ్చు. నేను ఇప్పుడు ఇది వేస్ట్గా ఉందని చెప్పేసి దీన్ని నేను వాడడం జరుగుతుంది. ఇందులో వాటర్ తీసుకొని వాటర్లో మనము పాడైపోయినటువంటి కాఫీ పొడి ఇందులో వేసాను. ఇలా వేసేసి కొద్దిగా ఈ విధంగా చిలకరించేసి ఇది చాలా మొక్కలకి మనకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో మనకి పొటాషియము, కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్, ఇనుము చాలా చాలా అంటే చాలా మనకి ఈ లిక్విడ్లు అనేది మనకి దొరుకుతాయి అన్నమాట. మనం ఫ్రీ కాస్ట్లోనే ఈ విధంగా మొక్కలకి తయారు చేసుకొని మనం ఎనీ టైము వాటర్ ఇస్తుంటాం కదా ఫ్రెండ్స్. వాటర్ ఇవ్వడం వల్ల మట్టిలో ఉన్నటువంటి పోషకాలన్నీ వెళ్ళిపోయి ఉంటాయి కాబట్టి మనం ఏదో వారానికి ఒకసారైనా ఇటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఒక టెన్ మినిట్స్ కానీ లేదంటే మీకు ఇంకా మంచి ఇంకా పోషకాలు కావాలంటే సాయంత్రమే మీరు వాటర్ మొక్కలకంతా వాటరింగ్ ఇచ్చేసి దీన్ని తయారు చేసుకొని అలాగే ఉంచేసేయండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ప్రతి మొక్కకి ఒక జగ్గు కానీ లేదంటే క్వాంటిటీని బట్టి కొలతల ప్రకారము మొక్కకి ఇచ్చినట్లయితే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సడా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పాడైపోయినటువంటి కాఫీ పొడితో మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేస్తూ చూపించాను కదా మీకు. ఇప్పుడు దాన్ని మనము ఏ విధంగా మొక్కలకి నేను ఇస్తానని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము నేనైతే మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలకి, ముఖ్యంగా ఇది పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ మన గార్డెన్లో పెంచుకునే ప్రతి మొక్కకు కూడా ఇది చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇటువంటి మనకి మొక్కల్లో మనకి చూసారా, మన గార్డెన్ ఎటు చూసినా కూడా ఫుల్ గ్రీనరీగా ఉంది. దీనికి కారణం ఏమిటంటే మనం ఇచ్చే పోషకాలను బట్టి మొక్కలు అనేది మన గార్డెన్లో మనము పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ముఖ్యంగా కొన్ని మొక్కలు అనేది ఆకులు చూశారు కదా, కొన్ని లీవ్స్ అనేది ఎల్లో కలర్లో మారిపోతుంటాయి ఫ్రెండ్స్. అటువంటి డిసీజెస్ కూడా మనకి ఈ లిక్విడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం ఈ ఈ లిక్విడ్ ఇచ్చినట్లయితే పూల మొక్కలు మనకి మల్లె మొక్కలు ఇప్పుడు ఈ సీజన్లో మనకి స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఆ ఎల్లో లీవ్స్ కూడా బాగా అవి గ్రీనరీగా తయారైపోయేసి పూలు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఫ్రూటింగు అదేవిధంగా కాయలతో ఉన్నటువంటి పొత్తుతో ఉన్నటువంటి మొక్కలు కూడా ఇచ్చినట్లయితే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు తయారు చేసుకోండి. ఇప్పుడు నేను గార్డెన్లో మన గార్డెన్లో ఇస్తున్నాను. చాలామంది కిచెన్ వేస్ట్ ఇచ్చినా కూడా చాలా మనకు బెనిఫిట్స్ ఉంటాయి. మరి వాటితో పాటు చాలామంది వాటర్ ఇచ్చేసి వదిలేస్తుంటారు. అలా చేయకండి. వాటర్ ఇచ్చినా కూడా మనము అట్లీస్ట్ ఒక సెవెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కొక్కసారి అయినా సరే మనం ఇటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకొని ఇచ్చినట్లయితే మనకి చాలా అంటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే దాదాపుగా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది అలాగే వదిలేశాను. మనకి ఇంగ్రీడియంట్స్ అందులో వాటర్లో ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనకి ప్రతి మొక్కకి అన్ని మొక్కలు కావాలి కాబట్టి నాకు తగినంత ఇస్తున్నాను. ఇక్కడ మనకి ఇక్కడ సపోటా మొక్క ఉంది కదా, దీనికి కూడా ఇస్తున్నా ఫ్రెండ్స్. పూల మొక్కలు కూడా ఇవ్వచ్చు మనము. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మందారం ఉంది. ఇక్కడ మందారము, ఈ మందారం మొక్కకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా పండ్ల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ అంజీరా ఉంది. మొదల్లో ఇవ్వండి ఫ్రెండ్స్, ప్రతి మొక్కకి ఇవ్వండి, ఈ మొక్కని కాదు. ఇటుపక్క మందార మొక్కలు ఉన్నాయి, గులాబీ మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా ఇస్తాను చూడండి. ఇక్కడ మనకి సీతాఫలము ఫ్రూటింగ్తో ఉంది ఇప్పుడు చూడండి. మన ఇటువంటి టైంలోనే కరెక్ట్గా మొక్కలకి ఇటువంటి మొక్కలకి మనము మార్చి మార్చి ఏదో లిక్విడ్ ఇచ్చినట్లయితే ఈ కాయ అనేది నిలబడుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా అక్కడ ఉన్నాయి, ప్రతి మొక్కకి ఇచ్చేస్తాను. చూశారు కదా మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఫర్టిలైజరు. మనకి ఇంటి నుండి వచ్చే ప్రతి వ్యర్థ ఇంటింటి కిచెన్ వేస్ట్ కూడా మనకి మొక్కలకు అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మనం ఇంట్లో మనకు పాడైపోయింది కదా అని చెప్పేసి వాటిని పడేయకండి. ప్రతిదీ మీరు ఒక డ్రమ్ము కలెక్ట్ చేసి అందులో వేసుకొని తయారు చేసుకొని కంపోస్ట్ అనేది తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వండి. మనకి వాడి మనం టీ మార్నింగ్ తాగుతాం కదా ఫ్రెండ్స్, అటువంటి టీ పొడి కూడా మనం బయట పడేయకుండా ఏదో ఓ మొక్కకి మొదట్లో ఇచ్చినట్లయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లేదంటే స్టోరేజ్ చేసుకొని అలాగే ఉంచుకోండి. ఈ వీడియోలో మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాఫీ పొడి ఏ విధంగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నా మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా ఉపయోగాలు ఉంటాయి. చూశారు కదా, ఈ విధంగా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Happy gardening.